హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం డబల్కా మీఠా చేసుకునే విధానం. ఫస్ట్ దోసలను తీసుకొని ముక్కలు ముక్కలుగా చుంచుకోవాలి. చుంచుకున్న తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ అన్న ఏదైనా పెట్టుకొని దాంట్లో గీ కానీ డాల్డా కానీ వేసుకొని మనం చుంచిన దోసలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక బౌల్లో వాటర్ పోసుకోవాలి. మన క్వాంటిటీని బట్టి షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్ షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత షుగర్ అంతా కరిగేలా మిక్స్ చేసుకొని వేయించిన దోసలను అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేశాక ఇలా మెత్త మెత్తగా అయిన తర్వాత మీకు నచ్చినంత మిల్క్ కానీ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. డబల్కా మీఠా రెడీ. ఎలా ఉందో చెప్పండి. Thank you for watching this video.